విశ్వకర్మ బింబతత్వము దేని యందు సమస్తము లయమునొంది మరలా పుట్టుచున్నదో అదే పరమాత్మ విశ్వకర్మ బింబం. ఈ చరచరాత్మక విశ్వమే బింబము. బింబస్వరూపం ఉత్పత్తి, స్థితి, లయ కారణభూతమైనట్టి బింబమే పరబ్రహ్మం. ఆ పరమాత్మ విశ్వకర్మయే బింబస్వరూపము. పరమాత్మ విశ్వకర్మచే ఈ సృష్టి నిర్మించబడింది. ఆ విశ్వకర్మను ఆరాధించిన వారిని వైశ్వకర్మలు అంటున్నారు. వారు అవలంబించిన మతమే వైశ్వకర్మ అని పిలువబడుచున్నది. వైశ్వకర్మ మతం అతి ప్రాచీనమైనది. ప్రపంచ చరిత్రలో పరిశోధకుల అభిప్రాయం ప్రకారం బింబరూప విశ్వకర్మ అర్చన ప్రపంచంలో అతి ప్రాచీనమైనది. భారతదేశంలోనే కాక ప్రపంచంలో పలు నదీ తీర ప్రాంతాలలో బింబారాధన ఉండినదని నేటికి బయలుపడుతున్న అవశేషాల ద్వారా ధృవీకరించారు. గ్రీకుల ఆరాధనలో బింబరూపం ప్రాధాన్యతను సంతరించుకున్నది. ఈజిప్టు ఇస్పి అనే పేరున నైలు నదీ తీరాన పూజించారు. అమెరికన్లు మాయన్ నాగరికతలోని ఉపాస్యదైవం బింబరూపి విశ్వకర్మయే. మక్కాలోని బింబాన్ని ప్రాచీన కాలంలో ఖర్జూరపుటాకులతో పూజించేవారని చరిత్ర చెబుతున్నది. హరప్పా, లోథాల్, మొహంజదారో త్రవ్వకాలలో లభించిన ఆధారాలు బింబ పూజ ప్రాచీనత్యాన్ని చాటుతున్నవి. క్రిస్టియన్లు మూలస్థానమైన ప్రసిద్ధ వాటికన్ సిటీలోని అతి పెద్దదైన Saint Peter Square Plaza San Pietro నల్లని విశ్వకర్మ బింబాన్ని పోలి ఉంటుంది. ఇటీవలి కాలంలో అక్కడి వాటికన్ సిటీలో బయలుపడిన పురాతన కాలపు విశ్వకర్మ బింబం ఆనాడు ప్రపంచమంతటా వ్యాపించిన బింబారాధనకు ఒక నిదర్శనం. చరిత్రంతా పరిశీలిస్తే నాటి బింబారాధన నేటి లింగారాధనను సత్యం ప్రస్ఫుటంగా గోచరిస్తుంది. నిత్యం ఆచరించబడిన ఆ బింబాన్ని ఆరాధించే పద్ధతులు, ఆచరణ బట్టి కాల పరంపరలో పలు మతాలు, సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయని చెప్పవచ్చును. బింబం అంటే ఒక సంకేతం. బింబాకారాన్ని పూజించడం అంటే నిర్గుణ పరమాత్మను ఆరాధించడం అవుతుంది. నిర్గుణ పరతత్వ స్వరూపం పరమాత్మ విశ్వకర్మ సర్వవ్యాపకుడు, సర్వంతర్యామి. భక్తులు ఏ రూపంలో పూజించినా, ఏ విధంగా అర్చించినా, ఏ రీతిలో అలంకరించినా అంతర్గతమై పరతత్వం ఒక్కటే. ఈ విధమైన పరతత్వానికి రూపం, ఆకారం, అవయవాలు లేవు. ఈ సత్య విషయమును తెలియజెప్పే తత్వ స్వరూపమే విశ్వకర్మ బింబం.